ఒకప్పుడు ఒక పెద్ద అడవిలో గజరాజా అనే బలమైన ఏనుగు ఉండేది. అతడు చాలా శక్తివంతుడే కాని గుండె మాత్రం చాలా మృదువుగా ఉండేది. ఒక వేసవిలో అడవంతా ఎండిపోయింది. జింకలు, కోతులు, పిట్టలు, చిన్న చీమలు అందరూ దాహంతో బాధపడుతున్నారు. అందరికీ నీళ్లు దొరకలేదు. అప్పుడు గజరాజా అడవిలో చాలా దూరం నడుస్తూ చివరికి ఒక చిన్న చెరువు దగ్గర నీళ్లు కనుగొన్నాడు. అతడు తనకే తాగేయకుండా అన్ని జంతువులని పిలిచాడు. స్నేహితులారా, ఇక్కడ నీళ్లు ఉన్నాయి, అందరూ రండి, కలిసి తాగుదాం. అన్ని జంతువులు ఆనందంగా పరుగెట్టుకుంటూ వచ్చి నీళ్లు తాగాయి. అందరూ గజరాజ కృతజ్ఞతలు తెలిపారు. ఆ రోజునుంచి గజరాజా అందరి ప్రియమైన స్నేహితుడయ్యాడు. అందరూ గజరాజ కృతజ్ఞతలు తెలిపారు. ఆ రోజునుంచి గజరాజా అందరి ప్రియమైన స్నేహితుడయ్యాడు. నీతి: పంచుకోవడం, దయ చూపించడం మనల్ని నిజమైన నాయకులుగా నిలబెడతాయి.